మహానాడు వేడుక మూడో రోజు మహా అద్భుతంగా జరిగింది. ఎటు చూసిన జనం, కడప పసుపు వనంలా మారింది. అధినేత చంద్రబాబు ప్రసంగం తెలుగుదేశం పార్టీలో నూతన ఉత్తేజం నింపింది. ప్రజల కోసం పనిచేద్దామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇచ్చిన పిలుపు ప్రభంజనమైంది.
మీరందరూ కూడా మంచి చేస్తే శాశ్వతంగా అండగా ఉంటామని మరొక్కసారి నిరూపించారు. అన్ని దారులు కడప వైపే.
పౌరుషాల గడ్డపై పసుపు జెండా రెపరెపలాడుతుంది. Why not 175 అన్నారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని పరిస్థితి.
ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటి మహానాడు సూపర్ హిట్ అయింది. కోడూరు నుంచి 60 సంవత్సరాల వయసులో సైకిల్ వేసుకుని కడప మహానాడుకు వచ్చాడంటే అది తెలుగుదేశం పార్టీ పైనుండే అభిమానం. మీరు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.